So hi guys, Allu Arjun అన్న క్రియేట్ చేసిన రికార్డ్స్ గురించి మాట్లాడుకుందాం. ఏటీఆర్ రికార్డ్ అయితే తన కెరియర్ లో అయితే పెట్టిండని చెప్పొచ్చు. తనే ప్రెసెంట్ అయితే No.1 form లో అయితే ఉన్నాడని చెప్పొచ్చు. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోతాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే please like and subscribe support చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంత మంది ఉంటే అంత మంది కామెంట్, షేర్, లైక్స్ కొట్టి సపోర్ట్ చేయండి. అల్లు అర్జున్ అన్న స్టార్టింగ్ తోనే మూడు హ్యాట్రిక్ హిట్ తో అయితే స్టార్ట్ చేసిన అని చెప్పొచ్చు. No.1 Gangotri, No.2 వచ్చేసరికి మన ఆర్య, No.3 Bunny hat-trick hit అయితే కొట్టాడని చెప్పొచ్చు ఫ్రెండ్స్. తన కెరీర్ లో ఇది థర్డ్ హ్యాట్రిక్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇంకా బ్యాక్ టు బ్యాక్ 100 కోట్ల షేర్ అయితే మూడు కొట్టిండని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇంకా డే 1 ఆల్ టైమ్ రికార్డ్ అయితే పుష్ప 2 సినిమాతో అయితే పెట్టిండని చెప్పొచ్చు. ఇంకా టీవీలో ఎక్కువ టీఆర్పీ రేటింగ్ తెచ్చుకున్న సినిమా వచ్చేసరికి అలవైకుంఠపురం సినిమా 29.9 టీఆర్పీ రేటింగ్ అయితే తెచ్చుకుందని చెప్పుకోవచ్చు. టీఆర్పీ రేటింగ్ ప్రకారంగా తన సినిమాని No.1. ఇంకా బాక్స్ ఆఫీస్ సినిమా ప్రకారంగా తన సినిమాని No.1 Pushpa 2. ఇంకా కలెక్షన్ లో, ఇంకా డే 1 రికార్డ్ లో, వీకెండ్ రికార్డ్ లో కూడా తన సినిమాని No.1 form లో అయితే ఉందని చెప్పొచ్చు. ఇంకా హైయెస్ట్ అమౌంట్ తీసుకున్న ఇన్ India లో కూడా సారీ మన అల్లు అర్జున్ అన్న పేరు మీదనే రికార్డ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా చాలా రికార్డ్స్ క్రియేట్ చేసిన అని చెప్పుకోవచ్చు. ఇంకా తన కెరియర్ లో రెండు ఇండస్ట్రీ మూవీస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఒకటి రీజనల్ లో అలవైకుంఠపురం మూవీ, ఇంకా మన పాన్ ఇండియా వైజ్ గా పుష్ప 2 తెలిసిందే కదా. రీసెంట్ గానే ఈ సినిమా కూడా ఇండస్ట్రీ అయిందని చెప్పుకోవచ్చు. అలా అల్లు అర్జున్ అన్న తన కెరీర్ లో చాలా రేర్ రికార్డ్, ఏటీఆర్ రికార్డ్స్ అయితే పెట్టిండని చెప్పుకోవచ్చు. తనైతే ప్రజెంట్ 300 కోట్ల రెమ్యునరేషన్ అయితే తీసుకుంటున్నాడు అని చెప్పుకోవచ్చు. తనని కొట్టే హీరో ఎవడో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మన అల్లు అర్జున్ క్రియేట్ చేసిన రేర్ రికార్డ్, ఏటీఆర్ రికార్డ్. ఇంకా ఫ్యూచర్ లో బ్రేక్ అవుతుందో లేదో తెలియదు కానీ చాలా రికార్డ్స్ క్రియేట్ చేసిన అని చెప్పుకోవచ్చు. ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా మంది చూస్తలేరు, చూసిన లైక్ కొట్టలేదు. Please support to us, please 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 like and subscribe. ఇంత రిక్వెస్ట్ చేస్తున్నా, please like and support. Thank you.